నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏదైతే ఖమ్మం పార్లమెంటుకు సంబంధించి కొంత హాట్ టాపిక్గా మారింది ఎంపీ సీట్ అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే కాంగ్రెస్ పార్టీ ఖమ్మం ఎంపీ రేసులో కొత్త పేరు తెరపైకి వచ్చింది అని చెప్పేసి కొంత చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఎంపీ సీటు రేసులో తొలితరం కాంగ్రెస్ నాయకుడు ఆర్ సురేందర్ రెడ్డి కుమారుడు రఘురామ్ రెడ్డికి సంబంధించి పేరు అధిష్టానం పరిశీలిస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సురేందర్ రెడ్డికి సంబంధించి ఫ్యామిలీకి సంబంధించి రాజకీయంగా మంచి పట్టు ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో రఘురామ్కు టికెట్ ఇస్తే బీఆర్ఎస్ ఇదే విధంగా బీజేపీలకు కొంత కట్టడి చేయొచ్చు అనే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే విషయాన్ని పీసీసీ వర్గాలు కూడా చర్చించుకున్నట్లుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇందుకోసం జిల్లా నేతల నుంచి అభిప్రాయాలు కూడా తీసుకోవడంతో పాటు రహస్యంగా సర్వేలు సైతం కొంత ఫ్లాష్ సర్వేలు సైతం జరిపినట్టు తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటి వరకు ఖమ్మం సీట్ని కొంత హోల్డ్లో పెట్టడానికి కూడా కొంత ప్రధాన కారణం కొంత కొత్త పేరును తెరపైకి తీసుకురావాలని అధిష్టానం భావించడం అని చెప్పేసి కూడా కొంత రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఖమ్మం ఎంపీ సీటు కోసం ఇద్దరు మంత్రులకు సంబంధించి మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఒకవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన భార్యకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి పట్టుపడుతుండగా, మరొక వైపు ఏదైతే తమ్ముడు ప్రసాద్ రెడ్డికి సంబంధించి టికెట్ ఇప్పించుకునేందుకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీనితో ఏ వర్గానికి టికెట్ దక్కుతుందనే ఉత్కంఠతో కొంత పార్టీ వర్గాల్లో నెలకొంది. అయితే ఒక వర్గానికి టికెట్ ఇస్తే మరొక వర్గం నుంచి కొంత అసంతృప్తి వస్తుంది అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొంత మధ్య మార్గంగా సురేందర్ రెడ్డి ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి రఘురామరెడ్డి పేరును పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ వ్యక్తికి కనుక ఆ టికెట్ ఇస్తే ఇరు వర్గాలను కొంత సంతృప్తి చెందించినట్టుగా కూడా కొంత ఉంటుంది అని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ఆ సురేందర్ రెడ్డి 1965 నుంచి కాంగ్రెస్ పార్టీలో కీలక లీడర్గా వ్యవహరించారు. 4 సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికీ ఆయనకు ఉమ్మడి ఖమ్మం అదేవిధంగా వరంగల్ జిల్లా రాజకీయాల్లో మంచి పట్టు ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం కోసం సురేందర్ రెడ్డి ఫ్యామిలీ కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి కూడా కొంత పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అందుకే సురేందర్ రెడ్డి కొడుకు రఘురామ్ రెడ్డికి సంబంధించి టికెట్ ఇస్తే ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేల నుంచి ఎలాంటి వ్యతిరేకత రాదు అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికోసమే కొంత ప్రయత్నాలు మొదలుపెట్టినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో రఘురామ్ రెడ్డికి టికెట్ ఇవ్వడం వల్ల అటు పొంగులేటిని అదేవిధంగా ఇటు భట్టిని సంతృప్తి పరచవచ్చు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి రఘురామ్ రెడ్డికి సమీప బంధువు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమార్తె ఎవరైతే ఉన్నారో స్వప్ని రెడ్డికి సంబంధించి రఘురామ్ రెడ్డి కొడుకు అదే ఎవరైతే ఉన్నారో అర్జున్ రెడ్డికి సంబంధించి ఆమె సతీమణిగా ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే శ్రీనివాసరెడ్డికి సంబంధించి వియ్యంకుడుగా ఉన్నటువంటి రఘురామ్కి టికెట్ ఇస్తే శ్రీనివాస్ రెడ్డి నుంచి కూడా వ్యతిరేకత రాదు అనే అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకుడి కుటుంబానికి టికెట్ ఇచ్చామని చెప్పేసి భట్టి విక్రమార్కకు సర్ది చెప్పే ప్లాన్లో ఢిల్లీ పెద్దలు ఉన్నట్లయితే కొంత ఆ సమాచారం అయితే అందుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా కొంత ఖమ్మంకి సంబంధించి కొంత అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక చూసుకున్నట్టయితే ఆ ఖమ్మం పార్లమెంట్ పరిధిలో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్లు కూడా కొంత పెద్ద సంఖ్యలో ఉంటారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పార్టీ గెలుపోటములను ఆ పార్టీ ఓటర్లు డిసైడ్ చేస్తారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే రిపీట్ అయినటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లన్నీ కూడా వన్ సైడ్గా మారడంతో కొంత పూర్తి స్థాయిలో అక్కడ భిన్నంగా మారినటువంటి పరిస్థితి. అయితే టికెట్ ఆశిస్తున్నటువంటి మంత్రులు బట్టి అదేవిధంగా పొంగులేటి కుటుంబ సభ్యుల్లో ఎవరు కూడా టికెట్ ఇచ్చినా కూడా కొంత కమ్మ ఓటర్ల మద్దతు కష్టమని కూడా కొంత ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే రఘురామ్కు సంబంధించి టికెట్ ఇస్తే కమ్మ ఓటర్ల మద్దతు కూడా లభిస్తుంది అనే కోణంలో అధిష్టానం ఆయన పేరును పరిశీలిస్తున్నట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రఘురామ్ రెడ్డికి సంబంధించి మరో కొడుకు భార్య కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు. సో దీంతో కాంగ్రెస్కు కమ్మ ఈక్వేషన్ కూడా కొంత వర్కౌట్ ఉంది అనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా కూడా కొంత కొత్త పేరు తెరపైకి రావడం ఇప్పుడు కొంత సస్పెన్స్ గా మారింది. ఇప్పటికే ఖమ్మంకు సంబంధించి దాదాపు ఒక 5 మంది పూర్తి స్థాయిలో ఆశిస్తున్న తరుణంలో ప్రధానంగా ఇటు పొంగులేటి అదేవిధంగా భట్టికి సంబంధించి ఈ రెండు వర్గాలకు మధ్య కొంత అసంతృప్తి రాజకుండా కొత్త వ్యక్తిని తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తున్నాండి hashtagu.